నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
శ్రీమాత్రే నమః.
Sir, job related issues face చేసే వాళ్ళ సంఖ్య అంతకంతకీ పెరుగుతుంది.
అవును.
ఓ పక్క ప్రపంచవ్యాప్తంగా రెసెషన్ అనేది భయపెడుతుంది. ఇండియాకి వస్తుందేమో, ఇండియాకి వస్తే మనం అసలు ఎట్లా తట్టుకోగలం, ఇండియా ఆల్రెడీ ఒక దఫా చూసాం మనం రెసెషన్ వస్తే ఎలా ఉంటుందో, మొత్తం అంతా కట్టకట్టుకుని ఇక్కడికి వచ్చేసారు, పెళ్ళిళ్ళు అవ్వలే, అమ్మో ఎన్ని రిలేట్ అయి ఉన్నాయో ఈ రెసెషన్ వచ్చిన తర్వాత ఆబ్వియస్ గా.
అవును అవును అవును.
సో ఇట్లా రకరకాల కోణాల్లో ఆలోచించుకుంటే జాబ్ అనేది దొరకట్లేదు, ఏం చేయాలో తెలియట్లేదు, మాకు చాలా ఇబ్బందుల్ని ఫేస్ చేస్తున్నామని చాలా మంది అడుగుతూ ఉన్నారు sir. So job related issues ని ఫేస్ చేయడానికి మనకున్నటువంటి మన జాతకంలో ఉంటుందా, లేకపోతే ఇంట్లో ఉన్నటువంటి ఇల్లు కూడా ఏదైనా ఇంపాక్ట్ ని చూపిస్తుందా? అంటే మంచి అవకాశాలు రానివ్వకుండా ఈ విషయాల్లో ఏదైనా మంచి రెమెడీ చెప్తారా సార్ మన ప్రేక్షకులు?
మీకు గుర్తుండి ఉంటుంది, మనం 1 year back శని మేషంలోకి వెళ్ళబోతున్నాడు.
అవును
సో ఈ ఏఐ బాగా 1 year దాటింది మనం చేసి.
అవును చెప్పారు మీరు.
ఏఐ అనేటువంటిది డెవలప్ అవుతూ ఈ 2027 లోపల చాలా మటుకు ఎఫెక్ట్ వస్తుంది. సొంతంగా చేసుకునేటువంటిదే చేయాలి. మన వాళ్ళు దానికి హెడ్ లైన్ కూడా 2027కి ఎండింగ్ ఏదో పెట్టారు సంథింగ్ ఈ జాబ్ రిలేటెడ్ దాని విషయంలో.
Yes
లోపల మ్యాటర్ మాత్రం అది ఉంది. మీరు గమనించినట్లయితే అక్కడ నుంచి 1 year change ప్రయాణం మీరు చూసే ఉంటారు లైఫ్లో, అంటే ప్రపంచవ్యాప్తంగా ఎలాంటిది జరుగుతుందో జాబ్ విషయంలో.
exactly.
Because of Saturn నీచ పొందే స్థానానికి వెళ్తున్నాడు. అలా వెళ్ళేటప్పుడు ఓన్గా చేసుకునేవి ఎక్కువ డెవలప్ చేసుకోవాలి. ఫస్ట్ పాయింట్ నెంబర్ 1. అయితే నేను మీకు జాబ్ కూడా రెమెడీ చెప్తాను, వాస్తు జ్యోతిష్యపరంగా ఏమిటి పరిహారం అని చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ జాతచక్రంలో కొంతమందికి జాబ్ చేసే యోగం ఉండదు, గుర్తుపెట్టుకోండి. అది రష్యనా రష్యన్ లేదా అని కాదు. 10th lord అంటారు, దశమాధిపతి, అది ఉండే స్థానము, అది ఉండే నక్షత్రము, దశాంశ చక్రంలో కూడా ఉండేటువంటి స్థితి, అది ఏ గ్రహాలతో పిఏసి అంటారు, అంటే ప్లేస్మెంట్, ఆస్పెక్ట్ అండ్ కండిషన్ సరిగ్గా లేదు అంటే వాళ్ళు జాబ్ చేయరు, బిజినెస్లు చేస్తారు.
ఓకే, చేయరు, ఓకే,
ఎప్పుడు బిజినెస్ స్థానాధిపతి బుధుడు బాగుంటే ఇప్పుడు ఎలా ఉంటుందంటే, ఇప్పుడు జాబ్ చేయలేదు, బిజినెస్ చేస్తారు. ఇక్కడ మనం బిజినెస్ చేస్తాడు కానీ అది లాభం పొందుతాడా నష్టం పొందుతాడా అనేది ఒకటి ఉంటుంది కదా.
రైట్ రైట్.
ఆ రకంగా చూసుకుంటే వాళ్ళకి దశ కలిసి వచ్చి బిజినెస్ కారకుడు బుధుడు బాగుండి ధనయోగం బాగుంటే బిజినెస్లో బాగా కలిసి వస్తుంది.
ఏవి బాగోపోతే
చెప్తానండి, ఎందుకు ఏవి బాగోపోతే అందుకే చాలామంది అసలు ఏది కలిసి రాక ఇబ్బంది పడుతూ ఉంటారు. దానికి కూడా పరిహారం ఉంది, లేదని కాదు.
సార్
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇప్పుడు మీకు జాబ్ యోగం లేదు, మీరు జాబ్ చేస్తున్న ఏదో చిన్న చిన్న జాబులు చేస్తారు, మానేస్తారు, కొన్ని రోజులు ఇంట్లో ఉంటారు, ఇలా జరుగుతుంటుంది వాళ్ళ లైఫ్. లక్కీగా ఒక్కొక్కసారి వాళ్ళకి మంచి లైఫ్ పార్ట్నర్ ఉండి తను కూడా జాబ్ చేస్తే గడిచిపోతుంది. తను జాబ్ చేయకపోతే పరిస్థితి ఘోరంగా ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ.
అయితే ఇక్కడ కొంతమందికి ఇందాక నేను చెప్పినట్టుగా బిజినెస్ యోగం ఉన్నప్పుడు, అందులో నా బిజినెస్ యోగం అంతంత మాత్రంగా ఉన్నప్పుడు నేనేం చెప్తానంటే, బాబు నువ్వు బిజినెస్ చెయ్యి కానీ ప్రోడక్ట్ రిలేటెడ్ చేయకు, సర్వీసెస్ ఇచ్చేవి చెయ్యి.
ఓకే.
అది కూడా 12th హౌస్కి కనుక ధనస్థానం కనెక్ట్ అయితే ఇంకా సర్వీసెస్ ఇవ్వాలి.
ఎట్లాంటి సర్వీసెస్ మీ ఉద్దేశం?
ఎనీథింగ్ అది ఉండే రాశిని బట్టి ఉంటుంది. ఇప్పుడు 12th house ఉదాహరణకి ఏ మేషమో అయింది, వృషభ లగ్నానికి మేషం 12th house అవుద్ది.
అవును సార్.
అప్పుడు ఏంటి, ఫ్యాక్టరీస్లో ఏదైనా ఒక వస్తువు పాడైపోతే వీళ్ళు వెళ్ళి అక్కడ సర్వీస్ ఇచ్చేది ఏదో ఉంటుంది. అదే మిథునం అయింది అనుకోండి, ఫైనాన్షియల్ రిలేటెడ్ సర్వీసెస్ అంటే అకౌంటింగ్ రిలేటెడ్.
Accounting, yeah.
అదే మీకు కర్కాటకం అయిందనుకోండి, marketing related services, digital marketing ఇవన్నీ ఉన్నాయి.
వృషభం అయితే సార్?
వృషభం అయితే ఇందాక చెప్పాను కదా, ఏదైనా ఫ్యాక్టరీస్, మిషనరీస్, అగ్ని సంబంధించినవి అని చెప్పాను కదా.
ఓకే. మిథునమే అయితే?
మిథునం అయితేనేమో finance related,
Okay okay, right right. కర్కాటకం.
కర్కాటకం అయితేనేమో అడ్వర్టైజ్మెంట్స్, మార్కెటింగ్ ఇట్లాంటివి. సింహం అయితేనేమో ఎనీ ట్రాన్స్పోర్టింగ్, ఇవాళ రేపు మనకి జొమాటోలు ఇట్లాంటివి ఉన్నాయి.
అవును సార్.
వాళ్ళు ప్రోడక్ట్ ఏం వాళ్ళ దగ్గర ఉండదు, సర్వీస్ చేసి మీ దగ్గర డబ్బులు తీసుకుంటున్నారు, మ్యాన్ పవర్ని పెట్టుకొని.
అవును, మ్యాన్ పవర్ ని పెట్టుకొని చేస్తున్నారు.
కన్య అనుకోండి ఉదాహరణకి, కన్య అయితే కొన్ని గవర్నమెంట్ వర్క్స్ దగ్గర కొన్ని సర్వీసెస్ ఉంటుంటాయి చూడండి. ఇప్పుడు మనకి లైసెన్స్ కావాలంటే ఒక మధ్యలో బ్రోకర్ వచ్చి చేయించుకుంటుంటాడు అట్లా, because of 12th house is sun కాబట్టి.
ట్రూ, రైట్.
అదే తుల అనుకోండి, ఇది కూడా ఇక్కడ ఏదైనా మనకి లోన్స్ రావడానికి ఇట్లాంటి వాటికి మీడియేటింగ్స్ ఉంటారు లోన్స్ రావడానికి అట్లాంటివి.
మీడియేటర్స్ ఉంటారు మధ్యలో.
అదే వృశ్చికం అనుకోండి, మ్యారేజ్ బ్యూరో సర్వీసెస్. అదే మనకి ధనస్సు అనుకోండి, ల్యాండ్ రిజిస్ట్రేషన్స్ చేయించే పని మీద కొంతమంది ఉంటుంటారు, మీ డాక్యుమెంట్స్ చేయించడము, లోపలికి వెళ్ళి పని చేయించుకొని రావడము ఇట్లాంటివి సంపాదిస్తారు ధనస్సు అయితే కనుక.
యా, అవును. బోల్డ్ అండ్ డబ్బులు సంపాదిస్తారు వాళ్ళు.
అదే మకరం అనుకోండి, కాలేజ్ సీట్స్ ఇప్పిస్తుంటారు, మీరు గమనించండి. మా సంస్థ అయ్యో మీకు కొన్ని మధ్యలో ఉంటాయి కొన్ని మీడియేటింగ్స్, వాళ్ళే సెర్చ్ చేస్తుంటారు.
అవునా?
ఎవరు ఇప్పుడు కొన్నిసార్లు ఏమవుతుందంటే అబ్బాయికి మార్కులు తక్కువ వచ్చాయనుకోండి, కొన్ని పెయిడ్ సీట్స్ ఉంటాయి. కొంతమందికి ఆ రూట్ డైరెక్ట్గా వెళ్ళదు, ఇంకో మార్గంలో వెళ్తూ ఉంటుంది. అదే కుంభం అనుకోండి, జాబ్ కన్సల్టెన్సీ సెంటర్స్. మీనం అనుకోండి, బిజినెస్ ఐడియాస్ ఇచ్చేటువంటి కన్సల్టెన్సీస్.
రైట్.
మేషం అనుకోండి ఉదాహరణకి, అప్పుడు అదేంటంటే బయటికి విదేశాలకు వెళ్ళేటువంటి కన్సల్టెన్సీ సెంటర్స్.
రైట్.
ఇవన్నీ కూడా కన్సల్టెన్సీస్లో ధనయోగం ఆ భావానికి కనెక్ట్ అయినప్పుడు చేయాలి ఇది సర్వీసెస్ రూపంలో అట్లా అనమాట. ఇక వాస్తు విషయానికి వస్తే దక్షిణం పాడైతే వీళ్ళకి ఉద్యోగపరమైన ఇబ్బంది వస్తూ ఉంటుంది. దక్షిణంలో బాత్రూమ్స్, లెట్రిన్స్ ఉన్న దక్షిణం ఎక్కువగా పెరిగిన, పగుళ్ళు వచ్చినా, అక్కడ వేయకూడని రంగులు వేసిన, అంటే బ్లూ కలర్ లాంటిది వేసిన ఇబ్బంది వస్తూ ఉంటుంది. అక్కడ రెడ్ కానీ గ్రీన్ కలర్ కానీ ఉండాలి దక్షిణంలో. ఇవి తప్పిదాలు జరుగుతూ ఉంటాయి.
ఇది ఆగ్నేయపు దక్షిణమా సార్, లేకపోతే ఎట్లా ఉంటుంది?
ఆగ్నేయం నుంచే అదే అంటే ఇటు ఇది తూర్పు అనుకోండి ఉదాహరణకి, దీనికి ఎగ్జాక్ట్లీ వెనకాతల పడమర, అంటే సూర్యుడు ఉదయించేదాన్ని తూర్పు అంటాం.
నెక్స్ట్ the దక్షిణం కదా. పడమర, అవును సార్.
ఇంట్లో ఇది ఇల్లు అనుకుందాం కాసేపు. మన ఎడం చేతి వైపు అంటే మనం సూర్యుడిని ఉదయిస్తున్నది మనం చూస్తున్నాం, మన ఎడం చేతి వైపు ఉండేది ఉత్తరం, మన కుడి చేతి వైపు ఉండేది దక్షిణం, అంతే.
దక్షిణం, ఓకే. అదే వంటిల్లు ఉంటుంది తూర్పు ఎంట్రన్స్ అయితే.
ఈశాన్య ఆగ్నేయంలో వంటిల్లు ఉంటుంది, వంటిల్లు తర్వాత దక్షిణాగ్నేయం ఉంటుంది, దాని తర్వాత దక్షిణం ఉంటుంది.
వంటిల్లు. Okay okay.
అది దాన్ని దక్షిణ భాగం అంటారు.
సో ఆ ప్లేసెస్ జాగ్రత్తగా ఉండాలి.
ఆ ప్లేస్ మోస్ట్ ఇంపార్టెంట్, ఎందుకంటే అక్కడ కుజుడు అధిపతి. మనకి చూడండి కామన్గా కూడా ఆస్ట్రాలజీలో కూడా దశమ స్థానం ఏదైతే ఉందో మేషం నుంచి దశమ స్థానంలో కుజుడు ఎగ్జాల్ట్ అవుతాడు అక్కడ. సో ఎక్కడైతే కుజుడు ఎగ్జాల్ట్ అవుతాడో మకరంలో, అది కర్మస్థానం, వృత్తి స్థానం. సో వాస్తుపరంగా కుజుడు దిశ అయినటువంటి దక్షిణం పాడైతే వీళ్ళకి కెరియర్లో గ్రోత్ ఉండదు, గ్రోత్ ఉండదు.
గ్రోత్ ఉండదు. ఓ ఓకే ఓకే.
అట్లా నేను చాలా కేసెస్ ఇల్లులు వాస్తుకు వెళ్ళినప్పుడు చూసినప్పుడు, ఏమంటే మీకు ఇక్కడ వాటర్ పెడుతున్నారు, మీకు తీస్తే మీకు ఇంప్రూవ్మెంట్స్ ఉంటుంది అన్నప్పుడు
సహజంగా మరి సహజంగా అక్కడే వస్తాయి కదా సార్ ఈ వాష్ ఏరియా, యూటిలిటీ అంతా కూడా.
వాష్ ఏరియా రావడం వేరు, మీరు వాటర్ స్టాక్ పెట్టుకోవడం వేరు.
పర్వాలేదు అంటే ఒక డ్రమ్ముల్లో పెట్టేయటమో బిందెలతో పెట్టేయటమో లేంటో చెయ్యొద్దు.
పెట్టకూడదు, పెట్టకూడదు. ఆగ్నేయం నుంచి దక్షిణం వరకు మధ్యలో మీరు వాటర్ పెట్టకూడదు. పడమర వైపు పెట్టుకోవచ్చు, వర్ణస్థానం కాబట్టి
అయ్యి బాబా, ఆగ్నేయంలో కూడా ఉండకూడదా?
ఉండకూడదు.
మరి వాటర్ ప్యూరిఫైర్స్ ఉండటము.
చిన్న చిన్నవి పెట్టుకుంటారు, ప్యూరిఫైర్స్ ఉన్నాయి. పైన ఒక గ్రీన్ కలర్ కవర్ లాంటిది వేయండి, బట్ట లాంటిది ఏదైనా ప్యూరిఫైర్కి. అయితే వంటగదిలో కూడా మీకు తూర్పాగ్నేయం ఉంటుంది, తూర్పాగ్నేయంలో పెట్టుకోవచ్చు, ఆగ్నేయంలో పెట్టుకోకూడదు.
తూర్పు ఆగ్నేయంలో ఉంటే పర్వాలేదు.
ఉత్తరం గోడ వస్తుంది వంటగదిలో, అక్కడ పెట్టుకోవచ్చు. అలాగే ఇంట్లో మరి వంటగదిలో ఎంతో 2-3 బిందెలు అవసరం పడుతుంది కదండి అన్నప్పుడు స్టీల్ బిందెలో పెట్టుకోవచ్చు, రాగి బిందెలో పెట్టుకోవచ్చు, కానీ ఇత్తడి బిందెలో పెట్టకూడదు.
నీళ్లు పెట్టుకుంటాం కదా. ఓ అదొకటి ఉంది.
లేదా కొంతమంది బాగా కొంతమంది అంటే ఇప్పుడు చాలా తక్కువ ప్లాస్టిక్ బిందెలు వాడేవారు, గ్రీన్లో పెట్టుకోమని చెప్తే ఎవరైనా మరి అంత దీనస్థితిలో ఉండేవారికి అది
సో స్టీల్ బిందెలో ఉండొచ్చు.
ఉండొచ్చు,
దక్షిణాన్ని చాలా జాగ్రత్తగా మనం చూసుకోవాలి.
చూసుకోవాలి.
ఇంకేమైనా కలర్స్ తో ఏమైనా, అంటే మీరు బ్లూ ఉండకూడదని ఆల్రెడీ చెప్పారు కాబట్టి ఇంకేమైనా?
అవును, గ్రీన్ ఉంటే మంచిది, గ్రీన్ బల్బ్ ఉంటే మంచిది దక్షిణంలో, అది చూసుకోవాలి. అండ్ అలాగే రెడ్ కలర్ హార్సెస్ ఏదైనా సరే అక్కడ దక్షిణంలో పెడితే కూడా కొంతవరకు red or brown colour horses కూడా కొంతవరకు మీకు ఫలితం ఇస్తుంది.
బ్రౌన్ ఫోటో రూపంలో పెట్టుకోవచ్చు.
ఆగ్నేయంలో కూడా పెడతారు, అప్పుడు ఫైనాన్షియల్ గ్రోత్ని ఇస్తుంది. అండ్ మీకు ఇప్పుడు ఉద్యోగం కోసం వెతుకుతున్నాము, రెజ్యూమ్ తీసుకెళ్ళి ఉత్తరంలో అంటించాలి, అది అవకాశాలు ఇచ్చే స్థానం కదా. మీకు కాన్సన్ట్రేషను, ఎలాంటి అవకాశాలు వస్తున్నాయని వీళ్ళు సెర్చ్ చేయడం బాగా జరుగుతుంటుంది, తొందరగా కనెక్ట్ అవుతారు కూడా మన వీటికి వెళ్ళినప్పుడు. అయితే జాబ్ రావాలి అంటే మాత్రం లలితా సహస్రనామాల్లో మొట్టమొదటి నామం ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి నమః చేసుకోవచ్చు, లేదా ఓం మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజితాయ నమః చేసుకోవచ్చు. ఇవి చేస్తూ గణపతి పూజ ఎక్కువగా చేయాలి. జాబ్ రావట్లేదంటే బ్రహ్మాండంగా పనిచేస్తుంది గణపతి పూజ. శనికేతు గ్రహాల దగ్గర, నవగ్రహాల దగ్గర దీపారాధన చేయడము, గోవుకి పిడికెడు బెల్లము గ్రాసము తినిపించడం దేశీవాలి ఆవుకి, ఇవన్నీ కూడా మీకు జాబ్ రావడానికి బాగా తోడ్పడతాయి.
రైట్. సరే, స్తోత్రంలో ఉన్నటువంటి నామాన్ని కూడా ఫస్ట్ శ్లోకమే కాబట్టి అవి కూడా చేసుకుని ఈ జాబ్ రిలేటెడ్ ఇష్యూస్ నుంచి మన వాళ్ళు బయటపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కృతజ్ఞతలు సార్.
అవును,
నమస్తే.
శ్రీమాత్రే నమః.